అందరికీ నమస్కారం. మీరు వినబోతున్నది మాల్గుడి కథల్లో నుంచి తండ్రి సాయం. రచించిన వారు ఆర్కే నారాయణ్ గారు. తెలుగులో అనువాదం చేసిన వారు సి మృణాలిని గారు. మంచం మీద ఇంకా పడుకొనుండగానే ఈరోజు సోమవారమని స్వామికి గుర్తుకొచ్చింది. ఇందాకే శుక్రవారం చివరి క్లాస్ అయినట్టుంది. అప్పుడే సోమవారం వచ్చేసింది. ఏదో భూకంపం వచ్చేసి తన పాఠశాల భవనం నేలమట్టమైపోతే బాగుండు అనుకున్నాడు. కానీ ఆ భవనం ఆల్బర్ట్ మిషన్ స్కూలు భవనం. ఇలాంటి ప్రార్థనలు తట్టుకుంటూ వందేళ్ల నుంచి బతికే ఉంది. 9 గంటలయ్యేసరికి స్వామి ఏడుపు గొంతుతో అన్నాడు, నాకు తలనొప్పిగా ఉంది. అయితే స్కూలుకి జట్కాలో వెళ్ళు అంది తల్లి. అంటే స్కూలు చేరేసరికి నా ప్రాణాలు పోవాలనా? జట్కాలో ఎన్ని ఎగుడు దిగుళ్ళుంటాయో తెలుసా? మరి ఈరోజు ఏవైనా ముఖ్యమైన పాఠాలున్నాయా? తల్లి అంది. ముఖ్యమైనవా? ఇంకా నయం. ఆ భూగోళ శాస్త్రం టీచర్ అదే పాఠాన్ని ఏడాదికి పైగా చెప్తూనే ఉన్నాడు. ఇంకా గణిత శాస్త్రం, ఆ టీచర్ అయితే క్లాస్ అంతా మమ్మల్ని కొట్టడంలోనే మునిగిపోతాడు. ముఖ్యమైన పాఠాలంట. అమ్మ స్వామి ఈ రోజుకి స్కూలుకి వెళ్ళనక్కర్లేదని ఉదారంగా చెప్పింది. ఉదయం 9:30కి మామూలుగానైతే ప్రార్థనా గదిలో అరుస్తూ ఉండవలసిన స్వామి తన తల్లి గదిలో బెంచి మీద పడుకొని ఉన్నాడు. తండ్రి అడిగాడు, ఇవాళ స్కూల్ లేదా? తలనొప్పి, స్వామి సమాధానమిచ్చాడు. నాన్సెన్స్, లేచి తయారై వెళ్ళు. తలనొప్పి నాన్న. ఆదివారాలు అంత వేలం వెర్రిగా తిరగకుండా ఉంటే సోమవారం ఇంత తలనొప్పి ఉండదు. తండ్రి ఎంత మొండివాడో తెలిసిన స్వామి మాట మార్చాడు. క్లాసుకు ఆలస్యంగా వెళ్ళలేను నాన్నా. నిజమే, కానీ అది నీ తప్పే కదా. ఎగ్గొడదామని అనుకునే ముందు నాతో ఓ మాట చెప్పాల్సింది. కానీ నేను ఆలస్యంగా వెళ్తే టీచర్ ఏమంటాడో. నీకు తలనొప్పిగా ఉంది కనుక ఆలస్యంగా వచ్చానని చెప్పు. అలా చెప్తే కొడతాడు. అవునా, సరే. అతని పేరేంటి? Samuel sir. పిల్లల్ని కొడతాడా? అమ్మో, అతను చాలా క్రూరుడు. ముఖ్యంగా ఆలస్యంగా వచ్చే అబ్బాయిలతో. ఈ మధ్య ఒక అబ్బాయి ఆలస్యంగా వస్తే క్లాస్ అంతా మోకాళ్ళ మీద కూర్చోపెట్టాడు. తర్వాత 6 కొరడా దెబ్బలు కొట్టి చెవి కూడా మేలేశాడు. శామ్యూల్ క్లాసుకి ఆలస్యంగా వెళ్ళటం నాకు ఇష్టం లేదు నాన్న. అతనంత క్రూరుడైతే మీ హెడ్ మాస్టర్కి అతని మీద ఫిర్యాదు చేయొచ్చుగా. హెడ్ మాస్టర్ కూడా అతనంటే భయమేనట. అతను అంత క్రూరుడు. అక్కడి నుంచి శామ్యూల్ ఎంత హింసాయుతంగా ప్రవర్తిస్తాడో స్వామి తండ్రికి వర్ణించి చెప్పాడు. అతను కొరడాతో కొట్టడం ప్రారంభిస్తే విద్యార్థి చేతి మీద రక్తం కనిపించే వరకు ఎలా శాంతించడో, ఆ రక్తం చేత్తో నుదుటి మీద కుంకుమలా ఎలా రాయిస్తాడో చెప్పాడు. వీటితో తండ్రి తన్ని ఆలస్యంగానైనా వెళ్ళమని బలవంతం చేయడని స్వామి అనుకున్నాడు. కానీ తండ్రి ప్రవర్తన విచిత్రమైన మలుపు తిరిగింది. ఆయనకు ఆవేశం వచ్చేసింది.
వీళ్ళెవరు మన పిల్లల్ని పందుల్లా కొట్టడానికి? ఇలాంటి వాళ్లను ఉద్యోగాల నుంచి తీసిపారేయాలి. నేను. దీని ఫలితంగా స్వామి ఆలస్యంగా స్కూలుకి వెళ్తే ఏం జరుగుతుందో చూడాలన్న నిర్ణయం తీసుకున్నాడు తండ్రి. స్వామితో పాటు హెడ్ మాస్టర్కు ఓ లేఖ కూడా పంపాలని నిర్ణయించాడు. స్వామి ఎంత మొత్తుకున్నా నాన్న వినిపించుకోలేదు. స్వామి స్కూలుకు వెళ్ళక తప్పలేదు. నువ్వు లేఖలో ఏం రాశావు నాన్నా? అడిగాడు భయం భయంగా స్వామి. నీకు సంబంధించింది కాదులే, నీ హెడ్ మాస్టర్కి ఇచ్చి నువ్వు క్లాస్కి వెళ్ళు. మా శామ్యూల్ టీచర్ గురించి ఏమైనా రాశావా? బోలెడు రాశాను. మీ హెడ్ మాస్టర్ చదివితే శామ్యూల్ని స్కూల్ నుంచి తొలగించి పోలీసులకు కూడా పట్టిస్తాడు. ఆయన ఏం చేస్తాడు నాన్న? అన్నీ రాశానులే ఆ ఉత్తరంలో, దాన్ని మీ హెడ్ మాస్టర్కి ఇచ్చి నువ్వు క్లాస్కి వెళ్ళు. లేఖందుకున్నట్టు ఆయన దగ్గర నుంచి ఉత్తరం కూడా పట్టుకురా. స్వామి అతి నీచమైన అబద్ధాల కోరుగా ఫీలవుతూ స్కూలుకి వెళ్ళాడు. అతని అంతరాత్మ అతన్ని బాధించింది. శామ్యూల్ని తను సరిగ్గా వర్ణించనే లేదని అతనికి అనుమానం వచ్చింది. తను తండ్రికి చెప్పిన దానిలో ఎంత నిజమో ఎంత తను ఊహించుకున్నదో అతనికి అయోమయంగా ఉంది. రోడ్డు పక్కన కాసేపు నిల్చున్నాడు శామ్యూల్ గురించి ఆలోచిస్తూ. నిజానికి అతను అంత చెడ్డవాడేమీ కాదు. నిజం చెప్పాలంటే అతను తక్కిన వాళ్ళకంటే సరదాగా ఉండే టీచర్. ఒకటి రెండు సార్లు స్వామి పని చేయకపోవడం మీద జోకులు కూడా వేశాడు. ఆయనకు తనంటే వ్యక్తిగతంగా కొంచెం ఇష్టం ఉన్నట్టు అనిపించేది. కానీ ఆయన పిల్లల పట్ల క్రూరంగా ఉండటం వాస్తవమే. ఆయన చేతిలో బెత్తం వాళ్ళ చర్మాలు ఒలిచేస్తుంది. దీని గురించి స్వామి ఓ క్షణం తీవ్రంగా ఆలోచించాడు. నిజానికి తనకు తెలిసి ఏ పిల్లవాడిని ఆయన చర్మం ఒలిచేలా కొట్టలేదు. ఎన్నో ఏళ్ల కిందట ఆయన ఒక మొదటి క్లాసు పిల్లవాడిని రక్తం కారేలా కొట్టినట్టు, ఆ రక్తాన్ని అతని ముఖానికే పూసుకోమని అన్నట్టు కథ ప్రచారంలో ఉంది. నిజానికి ఈ సంఘటనని ఎవరూ చూడలేదు. కానీ ఏడాదికేడాది ఈ కథ అబ్బాయిల్లో విస్తృతంగా ప్రచారమైంది. స్వామికి శామ్యూల్ స్వభావాన్ని గురించి విపరీతమైన అయోమయంలో తల గిర్రున తిరిగినట్టయింది. అతను మంచివాడా చెడ్డవాడా? ఆ ఉత్తరంలో ఉన్న ఆరోపణలు నిజమా కాదా? స్వామికి వెంటనే పరిగెత్తి ఇంటికి వెళ్ళి తండ్రికి ఉత్తరం ఇచ్చి వెనక్కి తీసుకోమని చెప్పాలని అనిపించింది. కానీ తన తండ్రి చాలా మొండివాడు. తన పసుపు రంగు స్కూలు భవనం సమీపించే కొద్దీ తను అబద్ధం చెప్పి తన టీచర్ జీవితాన్ని నాశనం చేస్తున్నట్టు అనిపించింది. హెడ్ మాస్టర్ అతన్ని ఉద్యోగం నుంచి తీసేసి పోలీసులకి చెప్తే వాళ్ళు అతనికి సంకెళ్ళు వేసి జైల్లో పెట్టేస్తారేమో. అతని ఈ అవమానానికి, అగౌరవానికి, దుఃఖానికి కారకుడెవరు? స్వామి వణికాడు.
శామ్యూల్ని తలుచుకునే కొద్దీ అతని పట్ల జాలెక్కువైంది. ఆ నల్లని ముఖం, చిన్న ఎర్రబడిన కళ్ళు, సన్నని మీసం, షేవింగ్ చేసుకుని చెంపలు, పసుపు రంగు కోటు, ఈ రూపం స్వామిని బాధతో నింపేసింది. తన జేబులోని ఉత్తరం బరువుగా తోస్తూ తను ఒక మరణశిక్ష అమలు చేసేవాడిలా అనిపించాడు. ఒక్క క్షణం తన తండ్రి మీద కోపం తన్నుకొచ్చింది. అంత మొండిపట్టు పట్టేవాడు రాసిన ఉత్తరాన్ని తను చెత్తబుట్టలో ఎందుకు పారేయకూడదు అనుకున్నాడు. స్కూలు గేటులోకి ప్రవేశిస్తుండగా ఒక పరిష్కారం లాంటిది తోచింది. తను ఈ ఉత్తరాన్ని వెంటనే హెడ్ మాస్టర్కి ఇవ్వడు. స్కూలు సమయం ముగిశాక ఇస్తాడు. ఆ మేరకు తన తండ్రి మాటను జవదాటి తన స్వేచ్ఛను ప్రకటించుకుంటాడు. ఇందులో తప్పేమీ లేదు. పైగా తన తండ్రికి ఈ విషయం తెలిసే అవకాశం కూడా లేదు. ఉత్తరాన్ని సాయంత్రం ఇవ్వడంలో మతలబేంటంటే ఈలోగా ఉత్తరంలోని విషయాలు న్యాయమనిపించేలా శామ్యూల్ ఈరోజు ఏదైనా చేయకపోతాడా అని. స్వామి తన క్లాసు గది ముందు నిల్చున్నాడు. శామ్యూల్ గణితం బోధిస్తున్నాడు. స్వామికేసి ఓ క్షణం అలా చూశాడు. స్వామి తన మీద పడి రక్కేస్తే బాగుండుననుకున్నాడు. కానీ శామ్యూల్ మామూలుగా, ఇప్పుడే వస్తున్నావా క్లాస్కి అని అడిగాడు. అవును సార్. అరగంట ఆలస్యంగా వచ్చావు. నాకు తెలుసు సార్. స్వామి అతను తన్ని కొడతాడేమోనని ఆశగా చూశాడు. దాదాపు ప్రార్థించాడు. ఎందుకు ఆలస్యమైంది? మీరేమంటారో చూద్దామని అనబోయి తమాయించుకొని, తలనొప్పిగా ఉంది సార్ అన్నాడు. మరైతే స్కూల్కెందుకు వచ్చావసలు? శామ్యూల్ నుంచి ఈ ప్రశ్నను ఊహించలేదు. మా నాన్న నేను క్లాసులు మిస్ అవ్వకూడదని అన్నారు సార్ అని చెప్పాడు స్వామి. శామ్యూల్కి ఇది చాలా నచ్చినట్టుంది. మీ నాన్న సరిగ్గా చెప్పారు. అందరు తండ్రులు ఇలా ఉంటే బాగుండు. అయ్యో పిచ్చిపీనుగా, మా నాన్న నీకు ఎంత అపకారం చేశాడో నీకు తెలిస్తేగా అనుకున్నాడు స్వామి. అయినా శామ్యూల్ ప్రవర్తన అతన్ని చాలా దిగ్భ్రాంతికి గురిచేసింది. సర్లే, నీ చోటులో కూర్చో. తలనొప్పి ఇంకా ఉందా? కొద్దిగా ఉంది సార్. స్వామి రక్తసిక్త హృదయంతో తన స్థానానికి వెళ్ళి కూర్చున్నాడు. శామ్యూల్ వంటి మంచి మనిషిని తనింతవరకు చూడలేదు. ఇప్పుడు అతను విద్యార్థుల హోంవర్క్ చూస్తున్నాడు. సాధారణంగా ఇలాంటప్పుడే హింసాకాండ మొదలవుతుంది. కనీసం స్వామికి అలా అనిపించింది. నోటు పుస్తకాలు ముఖాన వేసి కొట్టడం, పిల్లల్ని బూతులు తిట్టడం, బెత్తంతో కొట్టడం, బెంచి మీద నిలబెట్టడం ఇలాంటప్పుడే జరుగుతాయి. కానీ ఈరోజు శామ్యూల్ ఎందుకో చాలా సౌమ్యంగా, సహనంగా అయిపోయినట్టు కనిపించాడు. సరిగ్గా రాయని పుస్తకాలను పక్కకి తోసేశాడు. బెత్తాన్ని అలా పిల్లలకు తాకించి వదిలేశాడు. ఎవ్వర్నీ కొన్ని నిమిషాలకు మించి నిల్చోపెట్టలేదు. స్వామి వంతు వచ్చింది. తనకు ఈ అవకాశం వచ్చినందుకు స్వామి భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకున్నాడు. స్వామినాథన్, నీ హోంవర్క్ ఏది? అడిగాడు. నేను హోంవర్క్ అసలు చేయలేదు సార్ చెప్పాడు స్వామి. ఒక్క క్షణం నిశ్శబ్దం. ఎందుకు? తలనొప్పనా? అడిగాడు శామ్యూల్.
అవును సార్. సరేలే కూర్చో అన్నాడు. ఈ శామ్యూల్కి ఏమొచ్చిందో అనుకుంటూ కూర్చున్నాడు స్వామి. అతని క్లాస్ అయిపోవచ్చింది. స్వామికి నిస్పృహగా అనిపించింది. చివరి పీరియడ్ కూడా శామ్యూలే తీసుకున్నాడు. ఈసారి భారతదేశ చరిత్ర బోధించే క్లాస్. ఈ క్లాస్ 3:45కి ప్రారంభమై 4:30కి ముగుస్తుంది. స్వామి ఆలోచిస్తూనే ఉన్నాడు, శామ్యూల్ని ఎలా రెచ్చగొడదామా అని. కానీ అతనికి ఏ ఉపాయం తోచడం లేదు. గడియారం 4 కొట్టేసరికి స్వామిలో నిస్సహాయత ఏర్పడింది. ఇంకా అరగంటే ఉంది. శామ్యూల్ భారతదేశంలో వాస్కోడిగామ రాక గురించి చెప్తున్నాడు. అబ్బాయిలందరూ సగం నిద్రావస్థలో వింటున్నారు. స్వామి ఒక్కసారిగా గొంతు పెంచి అడిగాడు, కొలంబస్ భారతదేశానికి ఎందుకు రాలేదు సార్? దారి తప్పాడు. ఆహా, నేను నమ్మలేను సార్. ఇది నమ్మశక్యంగా లేదు సార్. ఏ, ఎందుకు? అంత గొప్పవాడు దారి తెలుసుకోలేకపోవడం ఏంటి? అబ్బా అరవకు, నాకు బాగానే వినిపిస్తుంది. నేనేం అరవటం లేదు సార్, ఇది నా మామూలు గొంతే, దేవుడిచ్చిన గొంతది, నేను మాత్రం ఏం చేయగలను? సర్లే, నోరు మూసుకొని కూర్చో. స్వామినాథన్ కూర్చున్నాడు. తను ఈసారి విజయవంతంగా ఆయనకి కోపం తెప్పించానన్న సంతృప్తితో శామ్యూల్ అతనికేసి వింతగా అయోమయంగా చూసి తిరిగి పాఠం చెప్పటం మొదలుపెట్టాడు. మరో అవకాశం వచ్చింది. మొదటి బెంచి మీద కూర్చున్న శంకర్ లేచి నిల్చుని అడిగాడు, సార్, భారతదేశానికి వచ్చిన మొదటి విదేశీయుడు వాస్కోడిగామాయేనా అండి? ఆయన సమాధానం ఇచ్చేలోగా స్వామి వెనక బెంచి నుంచి అరిచాడు, అలాగనే అందరూ అంటారు. టీచర్తో సహా అబ్బాయిలందరూ వెనక్కి తిరిగి స్వామికేసి చూశారు. ఈరోజు స్వామి దుందుడుకు ప్రవర్తనకి టీచర్ ఆశ్చర్యపోయాడు. స్వామినాథన్, నువ్వు మళ్ళీ అరుస్తున్నావు. నేనేం అరవటం లేదు సార్, ఇది నాకు దేవుడిచ్చిన గొంతు, దానికి నేనేం చేయగలను? స్కూలు గడియారం 15 నిమిషాలు సూచిస్తూ కొట్టింది. ఇంకో 15 నిమిషాలున్నాయి. ఈ సమయంలో తను ఏదైనా ఘోరాతి ఘోరం చేయక తప్పదు. శామ్యూల్ తనకేసి కోపంగా చూశాడు, కసిరాడు. కానీ అది సరిపోదు. తను ఇంకాస్త ప్రయత్నిస్తే శామ్యూల్ ఉద్యోగం కోల్పోవడానికి, జైలుకి వెళ్ళడానికి అర్హత సంపాదించుకోవచ్చు. శామ్యూల్ పాఠ్యపుస్తకంలోని పాఠం చివరికి వచ్చి ఆగాడు. మిగిలిన సమయంలో విద్యార్థుల్ని ప్రశ్నలు అడగాలనుకున్నాడు. అందరినీ పుస్తకాలు మూసేయమని ఆజ్ఞాపించాడు. తర్వాత రెండో వరుసలో ఉన్న అబ్బాయిని, వాస్కోడిగామా భారతదేశానికి వచ్చిన తేదీ ఏంటి అని అడిగాడు. స్వామినాథన్ చేతులెత్తి కీచుగా అన్నాడు, 1648 డిసెంబర్ 20. నువ్వు అరవక్కర్లేదు, టీచర్ అన్నాడు. తలనొప్పితో నీకు మతి చెడిందా ఏంటి? నాకసలు ఇప్పుడు తలనొప్పే లేదు సార్ అన్నాడు. కూర్చో మూర్ఖుడా. తన్ని మూర్ఖుడని పిలిచినందుకు స్వామి చాలా ఆనందించాడు.
ఇంకోసారి లేచావంటే బడిత పూజ చేస్తాను అన్నాడు ఉపాధ్యాయుడు. ఈ వాగ్దానంతో ఆనందిస్తూ కూర్చున్నాడు స్వామి. అప్పుడు శామ్యూల్ అన్నాడు, నేను మీకు మొఘల్ పాలన గురించి కొన్ని ప్రశ్నలు వేస్తాను. వాళ్ళందరిలో ఎవరిని మీరు అతి గొప్ప చక్రవర్తిగా, అతి శక్తి సామర్థ్యాలు కలిగిన చక్రవర్తిగా, అతి గొప్ప మతావలంబకుడైన చక్రవర్తిగా పరిగణిస్తారు అని అడిగాడు. స్వామి లేచి నిల్చున్నాడు. టీచర్ వెంటనే ఖచ్చితంగా, నువ్వు కూర్చో అన్నాడు. నాకు జవాబు చెప్పాలనుంది సార్. కూర్చో. లేదు సార్, నాకు జవాబు చెప్పాలనుంది. నువ్వు మళ్ళీ లేచి నిల్చుంటే నేనేం చేస్తానో చెప్పను. మీరు బెత్తంతో నా మణికట్టును మోది దాంతో నుదుటి మీద బొట్టు పెట్టుకునేలా చేస్తానన్నారు సార్. సరే, ఇలా రా. స్వామి ఆనందంగా లేచి వేదికపైకి గెంతుకుంటూ వెళ్ళాడు. ఉపాధ్యాయుడు డ్రాయర్ నుంచి బెత్తం తీసి గట్టిగా అరిచాడు. చేయి చాపు రాక్షసుడా అంటూ 3 దెబ్బలు బెత్తంతో అతని అరచేతి మీద వేశాడు. స్వామి ఏమాత్రం తొట్టుపడకుండా దెబ్బలు తిన్నాడు. అరడజనయ్యాక ఉపాధ్యాయుడు, ఇవి చాలా, ఇంకా కావాలా అన్నాడు. స్వామి మళ్ళీ చేయి చాచాడు. మరో 2 దెబ్బలు పడ్డాయి. ఈలోగా బెల్లు మోగింది. స్వామి తేలికైన హృదయంతో దిగొచ్చాడు. చేతులు దెబ్బల వల్ల నొప్పి వేసినప్పటికీ తన పుస్తకాలు తీసుకొని జేబులోని ఉత్తరం తీసుకొని పరిగెత్తి హెడ్ మాస్టర్ గదికి వెళ్ళాడు. గది తాళం వేసుంది. అక్కడున్న ప్యూన్ అడిగాడు, హెడ్ మాస్టర్ ఎక్కడా? నీకు ఆయనతో ఏం పని? మా నాన్న ఆయనకు ఉత్తరం ఇచ్చారు. ఆయన మధ్యాహ్నం నుంచి సెలవు మీదున్నారు. మరో వారం దాకా రారు. కావాలంటే ఆ ఉత్తరాన్ని అసిస్టెంట్ హెడ్ మాస్టర్కి ఇవ్వు. ఆయన ఇంకాసేపట్లో ఇక్కడికి వస్తారు. ఎవరాయన? మీ టీచర్ శామ్యూల్. మరికొన్ని క్షణాల్లో ఆయన వస్తారు. స్వామినాథన్ పరిగెత్తి అక్కడి నుంచి పారిపోయాడు. ఉత్తరం తీసుకొని ఇంటికి వెళ్ళగానే తండ్రి, నువ్వు ఈ ఉత్తరాన్ని ఇవ్వవని నాకు తెలుసు, పిరికి పందా అన్నాడు. నేనేం చేయను, మా హెడ్ మాస్టర్ సెలవులో ఉన్నాడు. ఒట్టు స్వామి చెప్పడం ప్రారంభించాడు. పిరికి పందవే కాక అబద్ధాల కోరువి కూడా అన్నాడు తండ్రి. స్వామి కవరు తీసి పట్టుకొని, హెడ్ మాస్టర్ రాగానే నేను ఈ ఉత్తరం ఇస్తాను నాన్న అన్నాడు. తండ్రి ఆ ఉత్తరాన్ని లాక్కొని చింపి తన టేబుల్ కింద ఉన్న చెత్తబుట్టలో వేశాడు. నువ్వింకోసారి నా సహాయం కోసం రాకు. శామ్యూల్ నీ పీక పిసికినా సరే నీకు శామ్యూల్ వంటి టీచరే తగినవాడు చెప్పి తండ్రి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.